హాయ్, నమస్తే సార్. నేను సార్ మీ కిరణ్ని. నేను బాగున్నాను, మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం చూస్తున్న పొలం వచ్చేసి గిద్దలూరు కింద ఉందండి. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలంలో వచ్చింది ఈ పొలం అనేది. 5.5 ఎకరా సార్. ఈ 5.5 ఎకరా శ్రీనివాసులు రెడ్డి గారండి ఈ ఓనర్ గారు, పొలం ఓనర్ గారు. ఒక ఎకరా ధర వచ్చేసి కేవలం 5,50,000 మాత్రమే చెప్తున్నారండి. పక్కా రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ సార్. పక్కా రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, ఫుల్ రెడ్ సాయిలు, 100% వాటర్ ఫెసిలిటీ మాత్రం ఉంది సార్. ఇక్కడ బోర్ అనేది వేయలేదు కానీ బోర్ వేస్తే వాటర్ అనేది పడతాయి. పక్క పొలంలోనే వాటర్ కూడా ఉన్నాయి సార్. చూడండి, పక్కా రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ కేవలం 5,50,000 మాత్రమే సార్. పెద్ద రోడ్డు ఉందండి పొలం ఆనుకొని. డైరెక్ట్ పొలం లేక రోడ్డు కూడా ఉందండి. ఈ రాయి కూడా ఏరియటం జరిగిందండి. పొలంలో ఎటువంటి రాయి లేదు ఉండకూడదని ఏరియటం కూడా జరిగిందండి. పక్కా రిజిస్ట్రేషన్ సార్. డైరెక్ట్ ఓనర్ గారితోనే డీల్ సార్. మీకు ఎవరికైనా కావాలంటే మా నెంబర్ కాల్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ రెడ్ సాయిల్, పక్కా రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ సార్. ప్రకాశం జిల్లా, ఇది ప్రకాశం జిల్లాలో ఉందండి. గిద్దలూరు మండలంలోకి వస్తుందండి. మన గిద్దలూరు మండలంలోని తారు రోడ్డు కానుకొని పెద్ద రోడ్డు సార్. నమస్తే సార్.